హాయ్, హలో, నమస్తే. Welcome to Skillzone Sadhana. ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మీ అందరి కోసం మన కల్చర్ యొక్క టాలెంట్ని చూపించడం కోసం తెలుగుకి సంబంధించిన ఒక పాట లిరిక్స్తో పాటు ఉన్నాయి. తప్పకుండా చూసి ఎంజాయ్ చేయండి. తేనెకన్న మధురం రాతెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనెకన్న మధురం రాతెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తెలుగుగడ్డ పోతుగడ్డ ఎంత పచ్చన, మా తెలుగు గుండెలో స్నేహం ఎంత వెచ్చన. మన పొలాల శాంతి పులుగు ఎంత తెల్లన, మన తరతరాల కథను పాడు గుండె ఝల్లన. తేనెకన్న మధురం రాతెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. పాటుపడిన వాళ్ళకే లోటు లేదని చాటి చెప్పు తల్లి కదా తెలుగు తల్లి. లలిత కళలు సంగీతం సాహిత్యము తెలుగు తల్లి జీవితాన దినకృత్యాలు. తేనెకన్న మధురం రాతెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. గత చరిత్ర ఘన చరిత్ర ఎంత ఖ్యాతి, గర్వించదగ్గ జాతి తెలుగు జాతి. అయినా గతం కన్నా భవిష్యత్ ఆశాజనకం, ఆ భావి కొరకు ధరించాలి దీక్షాతిలకం. తేనెకన్న మధురం రాతెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. తేనెకన్న మధురం రాతెలుగు, ఆ తెలుగుదనం మా కంటి వెలుగు. Skillzone Sadhana viewers అందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. చక్కగా తెలుగులో మాట్లాడండి, తెలుగుని నలుగురితో పంచండి.